Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, పడిన తర్వాత లేసి కొట్టడం వాళ్ళకు మామూలే అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, గాయపడ్డ సింహం నుంచి వచ్చే శ్వాస అత్యంత భయంకరంగా ఉంటుందని. ఇప్పుడు మెగా హీరోస్ అయిన రామ్ చరణ్, పవన్ కళ్యాణ్లు అలాగే ఉన్నారు. మొహమాటానికో ఆబ్లిగేషన్కో అనవసరంగా బ్యాగేజ్ భుజాన వేసుకున్నారు ఇన్ని రోజులు. ఇక ఇప్పుడు ఆ బరువు దించేసుకున్నారు ఇద్దరు. ఇక మిగిలింది కుంభస్థలాల్ని కొట్టడమే. ఇక మ్యాటర్లోకి సూటిగా వెళ్తే, అవుట్డేటెడ్ సాంబార్ శంకరం వల్ల రామ్ చరణ్ తన కెరీర్లో ఎన్నడూ లేని భారాన్ని మోశాడు అనేది నిర్వివాదాంశం. దిల్మాయ దూల వల్ల సాంబార్ శంకరంకి లాక్ అయిపోయాడు. ఎంతైనా ఒక జనరేషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన సీనియర్ డైరెక్టర్ కావడం వల్ల రామ్ చరణ్ కూడా పూర్తిగా సరెండర్ అయ్యాడు. ఎంతలా అంటే శంకరం అంకుల్ మధ్యలో కమలం సార్ ఇండియన్ టూ కోసం వెళ్ళిపోయినా కూడా ఆయన్ను అవమానించడం ఇష్టం లేక తన టైం వేస్ట్ చేసుకున్నాడే కానీ ఇంకో ప్రాజెక్టు పైకి వెళ్ళలేకపోయాడు. అంత రెస్పెక్ట్ ఇచ్చిన రామ్ చరణ్కి రిటర్న్ గిఫ్ట్గా ఆ సాంబార్ శంకరం మాత్రం ఒళ్ళు బలుపెక్కి ఏడున్నర గంటల ఫుటేజ్ తీసి ఎడిటింగ్ టేబుల్ పైన పెట్టాడు. అంటే మూడు సినిమాల లెంతున్న ఫుటేజ్ అది. దాన్ని రెండున్నర గంటలకు ఎలా కుదించాలో కూడా ఎడిటర్కి అర్థం కాలేదు. తన లైఫ్లో అదొక వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాడు ఆ సినిమా ఎడిటర్ అయిన షమీర్. ఇక అలా మూడేళ్లు తాడు బొంగరం లేని గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అనుకున్నట్టే బాక్సాఫీస్ దగ్గర బాంబు పేల్చింది. రామ్ చరణ్కి తన విలువైన మూడేళ్ల టైం వేస్ట్ అయింది. ఫ్యాన్స్ తీవ్రంగా నిరాశ చెందారనేది వాస్తవ నిజం. ఇక ఇప్పుడు గాయపడ్డ సింహంలా బుచ్చిబాబుతో peddi సైన్మా చేస్తున్నాడు. ఇప్పటికి వచ్చిన ఒక చిన్న గ్లింప్సే ఏ రేంజ్లో సౌండ్ చేసిందో మనం చూసాం. ఇక సైన్మాలో ఉన్న కంటెంట్తో బాక్సాఫీస్ దగ్గర ప్రళయం సృష్టించడం ఖాయం రామ్ చరణ్ అని ట్రేడ్ పండితులు గట్టిగా చెప్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే, ఏఎం రత్నం అంకుల్ అడిగాడు కదా అని ఒక ప్రాజెక్ట్ కమిట్ అయ్యాడు క్రిష్తో. కానీ పొలిటికల్ షెడ్యూల్స్ వల్ల, క్రిష్ పర్సనల్ థింగ్స్ వల్ల ప్రాజెక్ట్ సజావుగా సాగలేదు. ఫస్ట్ హాఫ్ వరకు క్రిష్ డైరెక్ట్ చేసి తర్వాత వెళ్ళిపోయాడు. ఇక బ్యాలెన్స్ సినిమా ఏఎం రత్నం కొడుకైన జ్యోతికృష్ణ డైరెక్ట్ చేస్తా అంటే నమ్మాడు పవన్ కళ్యాణ్. అందుకే సినిమా చూసిన వాళ్ళకి ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి తేడా ఇట్టే తెలిసిపోతుంది. అలా ఐదేళ్లు సెట్స్ మీదే ఉండిపోయిన సైన్మా ల్యాబ్ నుంచి బయటకు వస్తే గ్రేట్ అనుకున్నారంతా. ఎలాగోలా ఆ భారం దించడానికి పవన్ కళ్యాణ్ పూనుకొని రిలీజ్ అయ్యేలా చేశాడు. ఇక ఇప్పుడు మిశ్రమ స్పందనలతో బాక్సాఫీస్ దగ్గర వెళ్తోంది ఈ హరిహర వీరమల్లు. మళ్ళీ ఫ్యాన్స్లో తీవ్ర నిరాశ.
గాయపడ్డ సింహంలో ఉన్న Pawan Kalyan next crazy project అయిన OG ని ఇంకో రెండు నెలల్లో అంటే సెప్టెంబర్ ఇరవై ఐదున ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అయ్యేలా ఆదేశాలు జారీ చేశాడు మేకర్స్కి. ఇక OG టీం అంతా బ్యాలెన్స్ షెడ్యూల్స్ని ఫినిష్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ని యమ హుషారుగా చేస్తోంది. ఇక తమనన్నయ్య అయితే పవన్ కళ్యాణ్కి the best ఇచ్చి చూపిస్తా అని ప్రతిజ్ఞ చేశాడు. ఇక డైరెక్టర్ సుజీత్ అన్నయ్య కూడా పోస్ట్ ప్రొడక్షన్ క్వాలిటీలో రాజీనే లేదు, ఈసారి కొడితే కుంభస్థలం పగలాల్సిందే అని చెప్తున్నాడు. చూడబోతే OG తో పవన్ కళ్యాణ్, peddiతో రామ్ చరణ్ బాక్సులు ఎగరేసి ఫ్యాన్స్ని పూనకాలతో ముంచేసేలా ఉన్నారనేది నిర్వివాదాంశం. ఊరకే కొట్టడంలో కిక్కుండదు, పడ్డారు అని నవ్వుతున్నప్పుడు లేచి కొడితేనే ఆ కిక్కు డబుల్ అవుద్ది అని అంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.